Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న చైత్రను పూర్ణిమను ఆపేసి ఇక శ్రీతనైతే ఈరోజు ఇక వీళ్ళు వెళ్ళిపోవడానికి కారణం సునంద అని తెలుసుకొని ఇక సునంద ఇంటికి చైత్రను పూర్ణిమను తీసుకొచ్చి మరి ఏం చేయబోతున్నాడు, వాళ్లకు న్యాయం జరిగేటట్లు శ్రీతన్ ఎలా చేయబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే జాబ్ మానేస్తున్నానని ఇక చైత్ర అయితే ఆనంది దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటుంది కదా. అప్పుడే ఇక ఆనంది అయితే ఆంటీతో నేను మాట్లాడతాను, సడన్లా ఇలా వెళ్ళిపోవడం ఏంటి చైత్ర అని ఇక ఆనంది పూర్ణిమ దగ్గరికి వెళ్ళి పూర్ణిమను ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. కానీ పూర్ణిమ అయితే నిజాన్ని బయట పెట్టకుండా, లేదండి ఇక మేము ఇక్కడ ఉండడం మాకు ఇష్టం లేదు, మేము వెళ్ళిపోతాము, మమ్మల్ని ఎవరూ ఆపొద్దు అని చెప్పి పూర్ణిమ అయితే ఇల్లంతా సర్దుతూ ఉంటుంది. ఇక ఆనంది ఎంత చెప్పినా కూడా వినిపించుకోదు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఇలా బాధపడుతూ ఇంటికి వచ్చేస్తుంది. ఇక శ్రీతనైతే చైత్రకు కాల్ చేస్తాడు. ఏమైంది చైత్ర, అక్క మీరు వెళ్ళిపోతున్నారని చెప్పింది, అసలు ఏంటి కారణం అని చెప్పి శ్రీతనైతే చైత్రకు కాల్ చేస్తాడు. అప్పుడే ఇక చైత్ర అయితే ఏమో శ్రీతన్, ఇక నువ్వు నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యకు, ఇక నువ్వు నేను విడిపోయినట్టే, ఇక మేము ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని చెప్పి చైత్ర మాట్లాడుతూ ఉండగా శ్రీతనైతే తట్టుకోలేకపోతాడు. ఏంటి చైత్ర ఏం మాట్లాడుతున్నావు, నన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి నువ్వు, అది ఎప్పటికీ జరగదు, ఇక ఇప్పుడు నువ్వు నా ప్రాణం, నిన్ను వదిలేసి నేను బ్రతకలేను, నీ కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి శ్రీతనైతే వెంటనే కాల్ కట్ చేసి ఇక ఆంటీని బతిమాలి ఎలాగైనా ఇక్కడే ఉండేలా చెయ్యాలి, ఇక ఆంటీకి మా ప్రేమ విషయం చెప్పాలి, అసలు ఆంటీ ఇంత సడన్లా ఎందుకు ఇలా వెళ్ళాలనుకుంటుందో తెలుసుకోవాలి అని చెప్పి శ్రీతనైతే చైత్ర కాల్ కట్ చేసి వెంటనే ఇక చైత్ర వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక వెళ్ళేసరికి అన్నీ సర్దుకొని వీళ్ళైతే ఇక ఆటో కోసం ఇక బయటకు వస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీతన్ వచ్చి, ఏంటంటీ ఇలా సడన్లా వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఏంటి, ఎందుకు ఇలా వెళ్ళిపోవాలనుకుంటున్నారు చెప్పండి, ఇక నాకు కూడా చెప్పరా, ఇక నేను చైత్రకు మంచి ఫ్రెండుని అని చెప్పి ఇక శ్రీతనైతే అడుగుతూ ఉంటాడు పూర్ణిమనైతే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే అవన్నీ విషయాలు మీలాంటి పెద్దవాళ్లకు చెప్పాలని లేదు కదా బాబు, ఇక మేము మా జీవితాలు మేము చూసుకుంటాము, మమ్మల్ని ఎవ్వరు కూడా ఇక వెళ్ళొద్దని చెప్పొద్దు ప్లీజ్, ఇక ఎందుకనేది నన్ను ఇప్పుడు అడగొద్దు, నేను చెప్పలేను అని చెప్పి పూర్ణిమ అయితే శ్రీతన్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతన్ అయితే లేదంటీ మీరు వెళ్ళిపోవడానికి వీల్లేదు, లేకుంటే కారణం చెప్పైనా వెళ్ళిపోవాలి, అంతేకాని ఏ కారణం లేకుండా ఇలా మిమ్మల్ని ఎలా వెళ్ళిపోనిస్తాను అని చెప్పి శ్రీతనైతే అంటూ ఉంటాడు.
ఏంటి బాబు మేము వెళ్ళిపోతే నీకేంటి బాబు ప్రాబ్లం అని చెప్పి పూర్ణిమ అయితే ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతనైతే అది ఆంటీ, నేను మీ అమ్మాయి చైత్ర ప్రేమించుకున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ఈ విషయం చైత్ర నీకు చెప్పడానికి వచ్చింది, కానీ ఇంతలోనే ఏం జరిగిందో తెలియదు. ఆ విషయం నీతో చైత్ర చెప్పకముందే నువ్వు ఇక ఇల్లు వదిలేసి వెళ్ళిపోదామంటున్నావు. మా కారణంగానే ఇలా అంటున్నావా, లేకుంటే నీ సమస్య వేరా అని మాకు అర్థం కావట్లేదు. ఇక చైత్ర నీకు చెప్పలేదంటే ఇక ఇది కారణం కాకుండా ఉంటుంది, వేరే కారణం వల్లే నువ్వు వెళ్ళాలనుకుంటున్నావని నాకు అర్థమైంది ఆంటీ. చెప్పండి ఆంటీ, మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి ఇక శ్రీతనైతే ఇలా నిలదీస్తూ ఉంటాడు పూర్ణిమను. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఏంటి నువ్వు మా అమ్మాయి ప్రేమించుకున్నారా? ఈ ప్రేమ ఇవన్నీ ఇక మాకు నచ్చవు బాబు. ఇక నేను మోసపోయి ఇన్నాళ్ళు మేము అనాథలుగా బ్రతుకుతున్నాం. నా బ్రతుకు ఇలా అయిపోయింది ప్రేమ వల్లనే. మళ్ళీ ఇలాంటి బ్రతుకు నా బిడ్డకు వద్దు. ఇక ప్లీజ్ నా బిడ్డను మర్చిపోండి అని చెప్పి పూర్ణిమ అయితే ఇలా చైత్రను మర్చిపోమ్మని శ్రీతన్కు చెప్తూ ఉంటుంది. కానీ శ్రీతన్ మాత్రం లేదంటే నేను చైత్రను ప్రేమించింది మర్చిపోవడానికి కాదు, నేను చైత్ర కలిసి జీవించడానికి ప్రేమించాను. కాబట్టి మీరేం చెప్పినా నేను వినను, చైత్ర నాకు కావాలి అని చెప్పి శ్రీతనైతే ఇలా గట్టిగా అంటూ ఉంటాడు. చైత్ర కోసం నేను ఇక ఏమైనా చేస్తాను, చివరికి మా కుటుంబాన్ని వదిలేసైనా మీతో పాటు ఇక నేను ఉంటాను. అంత ఇష్టం నాకు చైత్ర అంటే, మీరు కాదనొద్దు ఆంటీ, మీరు ఒప్పుకుంటారనే నమ్మకంతోనే ఇక నేను చైత్రను ప్రేమించాను. చైత్ర ఇక ఎవరు లేరు అనాథని బాధపడుతూ ఉండడం నేను ఎన్నోసార్లు గమనించాను. తనకు మంచి ఫ్యామిలీని, అత్తయ్య మామయ్య గ్రాని ఇక అమ్మ నాన్నలాంటి అందరినీ ఇవ్వాలనుకున్నాను. నా ఫ్యామిలీతో ఇక చైత్రను కలపాలనుకున్నాను. అందుకే ఇక నేను చైత్రను ప్రేమించాను అని చెప్పి శ్రీతనైతే చైత్ర గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు పూర్ణిమ దగ్గర. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఏంటి ఈ బాబు మా అమ్మాయి చైత్రను ప్రేమించడం ఏంటి, అతని స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి, ఇక మాకు ఆస్తులు అంతస్తులు లేవు, మేము అనాథలం, ఇక చైత్రకు నాన్న కూడా ఎవరో తెలియదు, అలాంటి అమ్మాయిని నువ్వు ప్రేమించావు, నువ్వు ప్రేమిస్తే నువ్వు ప్రేమించినంత మాత్రాన మీ వాళ్ళు ఒప్పుకోరు కదా బాబు, ఇక ఎందుకు అన్ని గొడవలు, మేము వెళ్ళిపోతే పనైపోతుంది, ఇక మా అమ్మాయిని మర్చిపో, మా అమ్మాయి కూడా నిన్ను మర్చిపోతుంది అని చెప్పి ఇక ఇలా పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైత్రనైతే మర్చిపోవడం జరగదు, నేను కూడా మీతో పాటు వస్తాను పద, నువ్వు కారణమేంటో చెప్తావా, లేకుంటే ఇక నేను అక్కడికి మీతో పాటు రావాలా అని చెప్పి శ్రీతనైతే ఇలా గొడవ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే చైత్ర వాళ్ళ అమ్మ వెళ్ళిపోతున్నారు, అస్సలు వినిపించుకోవడం లేదని ఇక ఆనందికి కాల్ చేయగానే ఆనంది ఆదిత్యను తీసుకొని ఇలా శ్రీతన్ దగ్గరికి వస్తుంది. ఆనంది శ్రీతన్ చైత్ర ప్రేమ గురించి ఆదిత్యకు చెప్తాడు. ఎలాగైనా వాళ్ళ ప్రేమను గెలిపించాలి, శ్రీతన్ చాలా మంచివాడు, చైత్ర కూడా చాలా మంచిది, కాబట్టి వాళ్ళ ప్రేమను గెలిపిస్తానని నేను మాట ఇచ్చానండి, ఎలాగైనా వాళ్ళను ఇక్కడ నుండి వెళ్లకుండా ఆపి వాళ్ళిద్దరిని కలపాలని చెప్పి ఇక ఇలా వెళ్ళిపోతున్న ఈ చైత్ర పూర్ణిమను ఆపడానికి ఆనంది అయితే ఇలా ఆదిత్యను తీసుకొని ఇక పూర్ణిమ ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక పూర్ణిమను చూసిన ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే తన నాన్న పెళ్లి చేసుకుంది పూర్ణిమనే ఇక ఆదిత్యకు తెలుసు కదా. ఇక పూర్ణిమ పూర్ణిమ అని చాలాసార్లు మాట్లాడతాడు. ఇక ఆ పేరు ఇప్పుడు వినడం ఆదిత్యకు షాక్ అవుతుంది. ఇక ఏంటి, ఇక మా అమ్మ ఇక ఇలా తనను తిట్టిందని చెప్పి వెళ్ళిపోతుందా? ఇక మా అమ్మ నాన్నల మధ్య గొడవకు కారణం ఈ పూర్ణిమేనా, అంటే చైత్ర నాకు చెల్లెలా అని చెప్పి ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు ఆదిత్య తన మనసులో. అప్పుడే ఆదిత్య పూర్ణిమ దగ్గరికి వచ్చి, అమ్మ మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసమ్మా, ఇక మీకు ఎలాంటి సమస్య ఉందో కూడా నాకు తెలుసు, కానీ ఇప్పుడు వీళ్ళందరి ముందు నేను చెప్పలేను, కానీ నువ్వు వెళ్ళిపోవలసింది ఎక్కడికో కాదు మా ఇంటికి అని చెప్పి ఆదిత్య అనడంతో ఇక ఒక్కసారిగా షాక్ అవుతారు ఇక పూర్ణిమ, చైత్ర, ఇక శ్రీతన్, ఆనంది. ఏంటండి మీరు మాట్లాడేది, మన ఇంటికి వీళ్ళు రావడం ఏంటి అని ఇక ఆనంది అనడంతో అవన్నీ విషయాలు అక్కడికి వెళ్ళాక చెప్తాను, ఇక వీళ్ళు ఇప్పుడు చేరాల్సింది మన కుటుంబంతోనే, మన ఇంట్లోనే వీళ్ళు చేరాలి అని చెప్పి ఆదిత్యతే ఇక ఇలా పూర్ణిమను చైత్రను తీసుకొని నేరుగా తన ఇంటికి వస్తాడు. ఇక ఇలా పూర్ణిమను చైత్రను తీసుకురావడం చూసిన సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడే సునంద అయితే, ఏంట్రా అది, ఏం చేస్తున్నారా నువ్వు, దాన్ని ఇంటికి తీసుకురావడం ఏంట్రా, అది ఇంటికి వచ్చిందనే కదా మీ నాన్నతో నేను గొడవ చేసి ఇన్నాళ్ళు మీ నాన్నకు దూరంగా మాట్లాడకుండా ఉంటున్నాను, మళ్ళీ ఇక నువ్వు నేరుగా దాన్ని ఇంటికి తీసుకొని రావటం ఏంట్రా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే, లేదమ్మా, ఇక ఎవరో చేసిన తప్పుకు ఇక చైత్ర బలవుతుంది, చైత్ర తను ఎంతోగానో ప్రేమించిన శ్రీతనికి దూరం కావాల్సి వస్తుంది, చైత్ర ఎవరో కాదమ్మా, ఈ ఇంటి బిడ్డ, ఈ ఇంటి ఆడబిడ్డ అంటే నాకు చెల్లెలు, ఇక నాన్నకు పుట్టిన బిడ్డే కదమ్మా, ఇక తన జీవితం నాశనం కావడం నాకు ఇష్టం లేదు, పెద్దవాళ్ళు చేసిన తప్పుకు పిల్లలు శిక్షలు అనుభవించడం ఏంటి, ఇక తప్పు చేశాడు కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకోవాలని నాన్న ఆలోచిస్తున్నాడు, కానీ నువ్వు నాన్న మీద ఉన్న ప్రేమతో నాన్నని దూరం పెట్టి ఇక పూర్ణిమమ్మను తిట్టి తనను ఇలా భయపెట్టి పంపించాలనుకున్నావు, కానీ అది తప్పమ్మా, ఇక తప్పు చెయ్యకూడదు, ఇక మీరు ఇప్పుడు చాలా చాలా పెద్దవాళ్ళు, మాకంటే పెద్ద మనసుతో ఆలోచించమ్మా, ఇక మళ్ళీ ఇలా పెళ్లి కావాల్సిన అమ్మాయిని తీసుకుని ఎక్కడికని వెళ్తుంది ఆ అమ్మ, ఇక నీ స్థానంలో ఇక ఆ అమ్మ ఉంటే ఎలా ఉండేది, ఆమె స్థానంలో నువ్వు ఉంటే ఎలా ఉండేదానివమ్మా, ఒక్కసారి ఆలోచించాలి కదా, నీ గురించి ఇటువైపు నుండి ఆలోచిస్తావు, అటువైపు పూర్ణిమ అమ్మ గురించి కూడా ఒక్కసారి ఆలోచించాలి కదా అని చెప్పి ఇక ఆదిత్యతే అంటూ ఉంటాడు.
ఏంట్రా అది, ఇక నువ్వు నా సమస్యకు పరిష్కారం ఆలోచిస్తావంటే ఇక సమస్యను తీసుకొచ్చి తల నెత్తి మీద పెట్టావేంట్రా? ఇక అది ఇంట్లో ఉంటే నేను సంతోషంగా ఎలా ఉంటానురా? అది నాకు ఇష్టం లేదు. నా భర్తను తన సొంతం చేసుకోవాలనుకుంది. ఇక పెళ్ళైన మొగాన్ని ప్రేమించి అది నాకు అన్యాయం చేసింది. మిమ్మల్ని ఇక నన్ను కూడా అన్యాయం చేయాలనుకున్న మూర్ఖురాలు. అలాంటి దాన్ని ఇంటికి తీసుకురావడం ఏంట్రా? ఇక నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పి ఇక ఈ రోజైతే సునంద ఆదిత్య మాట్లాడుతూ ఉండగా విషయమైతే అందరికీ తెలిసిపోతుంది. ఇక జీవన అయితే ఏంటి మామయ్య చూడ్డానికి చాలా అమాయకుల్లాగా చాలా మంచివాళ్లాగా కనిపిస్తాడు, కానీ ఇలా చేస్తాడా? అసలు మామయ్య ఇలా చేశాడంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఇలాంటి ఇంటికి కోడలుగా వచ్చినందుకు నాకు చాలా సిగ్గుసేటుగా ఉంది అని చెప్పి శశికాంత్ గురించి చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా ఆనంది అయితే జీవన చెంప పగలగొడుతుంది. మామయ్య ఎలాంటి వాడో నాకు తెలుసు, ఇక కన్న తండ్రి కంటే ఎక్కువగా మనల్ని చూసుకున్నాడు. అలాంటి మామయ్య గురించి ఇంకా ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? ఇలా ఒక విషయం తెలియగానే ఇక అలా మాట్లాడడమేనా? ఇక తను ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది? తను ఇక అన్యాయం ఎవరికి చేశాడో చెప్పు. ఇక ఆంటీ కోసమే ఇక తను ఇలా దూరం అయ్యాడు ఆంటీకి, మన సునంద ఆంటీ కోసమే కదా మళ్ళీ ఇక అన్యాయం చేశాడు, ఇలా చేశాడని ఎందుకు మాట్లాడుతున్నావు మామయ్య గురించి చెడుగా? మళ్ళీ ఇక ఒక్క మాట మాట్లాడినా మామయ్య గురించి తప్పుగా ఊరుకునేది లేదు అని చెప్పి ఆనంది జీవన చెంప పగలగొట్టి జీవన నోరు మూయించేస్తుంది. అప్పుడే ఇక ఇలా ఆనంది ఆదిత్య అయితే చూడండి అత్తయ్య, ఇక మీరు ఒకప్పుడు చేసిన తప్పు వల్లే ఈరోజు ఇదంతా జరిగింది. పూర్ణిమ ఆంటీ మనందరికీ దూరమై ఇక చాలా కష్టాలు పడి అనాథలాగా బ్రతుకుతుంది. తన వల్లనే తన జీవితం ఇలా అయిపోయిందని చెప్పి మామయ్య కూడా సంతోషంగా లేకుండా సంతోషంగా ఉన్నట్టు నటిస్తూ చాలా బాధను అనుభవించాడు. ఇక మామయ్య మర్చిపోయే సమయంలోనే మళ్ళీ వాళ్ళను చూసేశాడు. ఇక తను బ్రతుకున్నంత కాలం ఇక ఈ సమస్యతో బాధపడుతూనే ఉంటాడు. కాబట్టి మనం పూర్ణిమ ఆంటీని ఇక్కడే ఉండమని చెప్పి తన కూతురికి ఇక శ్రీతనికి పెళ్లి చేసి తన కూతురికి మంచి భవిష్యత్తునిస్తే మామయ్య హ్యాపీగా ఉంటాడు. ఇక వాళ్ళిద్దరు శ్రీతన్ని చైత్రను ఎలాగైనా కలపాలి. ఇక శ్రీతన్కి ఇక చైత్ర అంటే చాలా ఇష్టం. చైత్రకు కూడా మంచి జీవితాన్ని ఇచ్చే బాధ్యత మనది. ఒకవేళ నీ కడుపులో ఇక చైతన్య బదులు చైత్ర పుడితే నువ్వు సంతోషంగా ఉండేదానివని ఎన్నోసార్లు చెప్పావు కదా అత్తయ్య. ఇక ఇప్పుడు నీ కూతురే అనుకో చైత్ర, ఇక మామయ్యకు పుట్టిన బిడ్డే కదా, ఇక నువ్వు అలా మాట్లాడకూడదు అత్తయ్య అని చెప్పి ఆనంది అయితే తన అత్తయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఎవరేం చెప్పినా సునంద అక్క మమ్మల్ని క్షమించదు, మమ్మల్ని ఇంట్లో ఉండనివ్వదు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది, ఆదిత్య, చైతన్య, శశికాంత్ అందరూ కూడా ఇక వెళ్ళిపోతున్న పూర్ణిమను చైత్రను వెళ్ళొద్దని చెప్పండి. ఇక మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు ఆగిపోతారు. వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల ఇప్పుడు మామయ్య సంతోషంగా ఉంటాడు. అంతేకాకుండా చైత్రకు మంచి జీవితాన్ని ఇవ్వాలి. చైత్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత మామయ్యది. ఇక కాబట్టి మామయ్య తన బాధ్యతను నెరవేర్చుకునేలా నువ్వే చేయాలత్తయ్య. ఇప్పటికైనా తను చేసిన తప్పును క్షమించి తనతో మాట్లాడి పూర్ణిమ ఆంటీ కూడా ఇంట్లో స్థానం ఇవ్వండి. ఈ ఇంట్లో ఆంటీ పని మనిషిలాగైనా ఉంటానంటుంది. అలాంటి ఆంటీని ఇక ఇలా భయపెట్టి పంపించొద్దత్తయ్య. ఇక తన ముఖం చూసారా ఎలా భయపడుతుందో మిమ్మల్ని చూసి అని చెప్పి ఆనంది అయితే సునందాను ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే సరే అని చెప్పి ఈ రోజైతే పూర్ణిమను చైత్రను ఇంట్లో ఉండమని చెప్తుంది. ఇక ఇలా పూర్ణిమను శశికాంత్ని ఇక ఇలా క్షమించేస్తుంది. శశికాంత్ ఒకప్పుడు చేసిన తప్పు వల్లే చైత్రకు జన్మనిచ్చింది ఇక పూర్ణిమ. కానీ ఆ తప్పు మళ్ళీ చేయాలనుకోవటం లేదు. ఇక తను చేసిన తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నాడు. ఇక తన కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి తన నాన్న బాధ్యత తీర్చుకోవాలనుకుంటున్నాడు. అంతేకాని పూర్ణిమ మీద ప్రేమ ఉండి పూర్ణిమతో కలిసి ఉండడానికి కాదు. ఇక చైత్ర కోసమే పూర్ణిమకు దగ్గర కావాలనుకుంటున్నాడు. చైత్రకు న్యాయం జరిపించాలనుకుంటున్నాడు శశికాంత్ అని సునంద అర్థం చేసుకుంటుంది. ఇక భార్యాభర్తలుగా సునంద శశికాంతే కలిసి ఉండబోతున్నారు. ఇక ఇలా చైత్ర బాధ్యత ఇక శశికాంత్ నెరవేర్చబోతున్నాడు. ఇక చైత్రకి ఇష్టమైన శ్రీతన్కి పెళ్లి చేసి ఇక పూర్ణిమ అయితే ఇక తన భర్తను కోరుకోవడం కాదు, తన కూతురికి మంచి జీవితాన్ని ఇస్తే చాలని చెప్పి శశికాంత్ని వదిలేస్తాను. సునంద అక్కకే శశికాంత్ గారు సొంతం. నాకు ఇక శశికాంత్ గారి ప్రేమ అవసరం లేదు, నా కూతురు సంతోషమే చాలు అని చెప్పి ఇలా ఒప్పందం చేసుకొని ఇక ఈ రోజైతే సునంద ఇంట్లో ఉండబోతుంది. ఇక ఇలా పూర్ణిమ చైత్ర అయితే మరి ఇక చైత్రకి ఇష్టమైన శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయడానికి మరి జ్యోతి ఫ్యామిలీ ఒప్పుకుంటుందా? మరి ఇక ఏం జరగబోతుంది జ్యోతి ఫ్యామిలీకి నిజం తెలిస్తే? ఇక శశికాంత్ కూతురు చైత్ర కాబట్టి ఖచ్చితంగా ఇక ఆనంది ఏదో ఒకలా చేసి చైత్ర మంచిదని చెప్పి చైత్ర గురించి అన్ని నిజాలు బయటపెట్టి ఇక తన అమ్మ జ్యోతమ్మను సూర్యబాబును కూడా ఒప్పించి దగ్గరుండి ఆనంది అయితే చైత్రకు శ్రీతనికి పెళ్లి చేస్తుంది అనిపిస్తుంది. ఇక శ్రీతనైతే ఖచ్చితంగా తను కోరుకున్న చైత్రను పెళ్లి చేసుకుంటాడు ఇక అనిపిస్తుంది. ఇక చైత్రను పూర్ణిమనైతే వెళ్ళిపోకుండా ఖచ్చితంగా శ్రీతనే ఆపి ఇలా చేయబోతున్నాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.